ఇక్కడ కనుక మనం సాక్షి పేపర్లో వార్త చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ చూడండి, ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందుల కొరత అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఆసుపత్రుల్లో అయితే మందులైతే కొరత అనేది చూపిస్తుంది. అయితే గతం మనం చూసుకుంటే జగన్ ప్రభుత్వంలో చూసుకుంటే కనుక ఇంటింటికి వెళ్ళి కూడా మందులు ఇవ్వడం అయితే జరిగింది, అంబులెన్స్ కూడా వెళ్ళేది అని చెప్పేసి అయితే ఆంధ్రప్రదేశ్లో మనందరం విన్న వార్త అది. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో చూసుకుంటే కనుక ప్రభుత్వ ఆసుపత్రుల్లో అయితే మందుల కొరత అనేది ఇక్కడ కనిపిస్తుంది. మందుల సరఫరాపై దృష్టి పెట్టని కూటమి ప్రభుత్వం, అంటే మందుల సరఫరాపై దృష్టి పెట్టని కూటమి ప్రభుత్వం అనేది ఇక్కడ కనిపిస్తుంది. ప్రతి బోధనాసుపత్రిలో వంద కంటే ఎక్కువ రకాల మందులు కొరత, కనీసం కాటన్ గ్లౌజులు క్యాన్యులాలు కూడా లేక ఇబ్బందులు అయితే పడుతున్నారని అయితే ఇక్కడ వార్త అయితే కనిపిస్తుంది. చూడండి, రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రులను కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, మందుల సరఫరాను పూర్తిగా వదిలేసింది. కనీసం దూది గ్లౌజులు క్యాన్యులాలు కూడా లేక ఆసుపత్రులు విలవిలలాడుతున్నాయి. ప్రాథమిక వైద్య సేవలు అందించే పిహెచ్సిల నుంచి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల వరకు ఇదే పరిస్థితి నెలకొంది. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో రెండో క్వార్టర్ మందుల సరఫరా విషయంలో కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కారణంగానే ఈ పరిస్థితి నెలకొంది. వాస్తవానికి రెండో క్వార్టర్ మందులు సర్జికల్స్ ఈ పాటికే ఆసుపత్రులకు అందాలి. అయినా ప్రభుత్వం మందుల సరఫరాపై దృష్టి పెట్టలేదు. దీంతో మందులు సరఫరా చేయాల్సిన ఏపీఎంఎస్ ఐడిసి కూడా నిస్తేజంగా మారిపోయింది. పైగా ప్రజారోగ్యానికి అత్యధిక ప్రాధాన్యం అంటూ చెబుతున్న ఆసుపత్రుల్లో పరిస్థితి అత్యంత దయనీయంగా మారుతుంది. అన్ని ఆసుపత్రుల్లో నిబంధనల ప్రకారం ఉండాల్సిన మందుల కంటే అతి తక్కువగా అందుబాటులో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అయితే మందుల సరఫరాపై దృష్టి పెట్టలేదని అయితే కనిపిస్తుంది ఇక్కడ వార్తలు. గత మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అయితే మాత్రం ఇంటింటికి వెళ్ళి మందులు ఇచ్చేవారు అని చెప్పేసి అయితే మన వార్త ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కనుక ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా అంటే ఇంటింటికి అవసరం లేదు, కనీసం ఆ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా మందులకైతే మందులు కానీ లేకపోతే ఏ చూడండి కనీసం కాటన్ గ్లౌజులు క్యాన్యులాలు కూడా లేక ఇబ్బందులు పడుతున్న ఆసుపత్రులు అయితే ఎన్నో ఉన్నాయని అయితే ఈ వార్తలు అయితే మనకు కనిపిస్తుంది.